ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్లో ఫైనల్స్కు చేరిన వినేష్ ఫోగాట్ పతకం సాధిస్తుందని ఎదురు చూసిన వారికి నిరాశ ఎదురైంది. 50 కిలోల విభాగంలో బుధవారం వినేష్ పోటీలో పాల్గొనాల్సి ఉంది. ఈ సమయంలో ఆమె బరువును చూసిన నిర్వాహకులు అదనంగా 100 గ్రాములు ఎక్కువ ఉన్నట్లు గుర్తించారు. దీంతో ఆమెపై అనర్హత వేటు వేసినట్లు కమిటీ నిర్ణయం తీసుకుంది. కేవలం 100 గ్రాముల బరువు వల్లే ఇలా జరిగింది. దీనిపై ఐఓఏ అయితే ఫిర్యాదు చేసింది. ఒలింపిక్స్ అసోసియేషన్ నిబంధనల ప్రకారం పోటీ జరిగే రోజున బరువుతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించడం ఆనవాయితీ. మంగళవారం రాత్రి సెమీస్లో పాల్గొన్న పొగాట్ ఉదయం వరకే బరువు పెరగడంపై ఐఓఏ అనుమానం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇదైతే భారత్కు షాకనే చెప్పాలి. మన దేశానికి చెందిన వినేష్ 50 కిలోల కేటగిరీలో పోరాడుతుంది. ప్రతి కేటగిరీలో 2 రోజుల పాటు పోటీ జరుగుతుంది. 50 కిలోల విభాగం పోటీ మంగళవారం, బుధవారం జరుగుతున్నాయి. ఇదే సమయంలో ఫైనల్స్లో పాల్గొనే సమయంలో ఇలా జరిగింది. క్రీడాకారులు తప్పనిసరిగా నిర్ణీత బరువు ఉండేలా చూసుకోవాలి. వారిని బరువు తూచే సమయంలో వారికి 30 నిమిషాల సమయం ఇస్తారు. ఈ వ్యవధిలో వారు ఎన్నిసార్లైనా తమ బరువును కోల్చుకోవచ్చు, తగ్గించుకునేందుకు, పెంచేందుకు ప్రయత్నాలు చేయవచ్చు. రెండో రోజు బరువు చూసేందుకు కేవలం 15 నిమిషాలు మాత్రమే కేటాయిస్తారు. అంటే ముందు రోజు 30 నిమిషాలు, రెండో రోజు 15 నిమిషాలు అన్నట్లు. వినేష్ మంగళవారం తన బరువు నియంత్రణలోనే ఉంచుకున్నారు. మంగళవారం రాత్రికి వినేష్ 2 కిలోలు అదనంగా బరువు ఉంది. ఇక్కడే మతలాబు అర్థం కాని విషయం. సాధారణంగా ఒక్క రోజులో 2 కిలోల బరువు అయితే పెరగడం సాధ్యం కాదు. ఐఓఏ తన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ 2 కిలోల బరువు తగ్గించుకునేందుకు వినేష్ రాత్రంతా నిద్రపోకుండా జాగింగ్, స్కిప్పింగ్ చేసి చాలా వరకైతే తగ్గించుకున్నారు. దాదాపు 1900 గ్రాములు తగ్గింది. చివరికి 100 గ్రాములు తగ్గించుకోలేకపోయింది. ఏది ఏమైనా ఇలాంటి పరిస్థితి అనేటువంటి ఎదుర్కోవడం చాలా బాధాకరం. ఒక్క రాత్రిలోనే 2 కిలోల బరువు ఎలా పెరిగిందనేటువంటి అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. ఏమైనప్పటికీ కూడా ఎంతో బాధను మూటగట్టుకున్న ఆమెకు భారత ప్రజలైతే అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది.